నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పుట్టుకతోనే polio వ్యాధి వల్ల కాళ్ళు రెండు పడిపోయాయి. ఈమె విద్యాభ్యాసం మైదుకూరు హాస్టల్లో ఉండి 10వ తరగతి వరకు చదివి అప్పటి నుంచి ఈమె ఇంటికే పరిమితమయ్యింది. సుమతి ఇటీవల కాలంలో తల్లిని కూడా కోల్పోవడంతో సుమతి విద్యాభ్యాసం కొనసాగించుటకు బ్యాటరీ సైకిల్ కావాలని ప్రభుత్వం తరపున కానీ లేక ఏదైనా ట్రస్ట్ల తరపున కానీ సహాయం చేయగలరని ఆమె కోరుకుంటుంది.
నా పేరు సుమతి. నేను 10th class వరకు చదువుకున్నాను. హాస్టల్లో ఉండి చదువుకున్నాను. నాకు బ్యాటరీ సైకిల్ ఇప్పించండి. ప్రభుత్వం తరపున కానీ, సంస్థ తరపున కానీ బ్యాటరీ సైకిల్ ఇప్పించండి. ఎక్కడికి వెళ్ళలేకుండా ఉన్నాను. ఆ సైకిల్ ఇప్పిస్తే కనీసం దేవుని కార్యం చూడటానికైనా వెళ్తాను. మీకు నమస్కారం. చిన్నప్పుడే నాకు polio వచ్చింది. అందువలన కాళ్ళు లేకుండా పోయాయి. మీ తరపున మాకు బ్యాటరీ సైకిల్ ఇప్పించండి.